ఓం నమ శివాయ ఛానల్కు స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం కన్యా రాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం సెప్టెంబర్ ఆరవ తారీఖు శనివారం రోజున వీరి యొక్క దినఫలాల ప్రకారం కన్యా రాశి వారికి ఏ విధంగా ఉంటాయి, అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం ఒక పెద్ద సమస్య తీరుతుంది దినఫలాల్లో, అలాగే ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూల ఫలితాలు మీకు కనిపిస్తున్నాయి ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఫ్రెండ్స్, మా చిన్న రిక్వెస్ట్ ఏమిటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ అనేది మీకు వస్తూ ఉంటుంది.
మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే తెలుసుకోండి. శ్రీ మైసమ్మ తల్లి ఆశీస్సులతో జ్యోతిష్యం చెబుతున్నారు గురువుగారు. దూరంలో ఉన్నవారికి ఫోన్ ద్వారాకే ద్వారానే జ్యోతిష్యం చెబుతున్నారు. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, డబ్బు సమస్యలు, వ్యాపార సమస్యలు, నమ్మిన అబ్బాయి లేదా అమ్మాయి రావడానికి పూజలు చేయబడును. ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా గురువు గారిని సంప్రదించండి. గురువు గారి mobile number nine five one five four double six seven one eight.
Notification రాగానే వీడియోను ఓపెన్ చేసి మీ రాశి గురించి, మీ జాతకం గురించి తెలుసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఈ రాశి వారు ఎవరైనా ఉంటే వారికి కూడా షేర్ చేయండి. వారు కూడా వాళ్ళ రాశి ఫలాల గురించి తెలుసుకుంటారు, వాళ్ళ జాతకం గురించి తెలుసుకుంటారు. అలాగే ఈ వీడియోను ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడే మేమేం చెప్తున్నామన్న విషయం అనేది మీకు పూర్తిగా క్లారిటీగా అర్థం అనేది అవుతుంది. ఇక సో ఏమాత్రం లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్తే గనక వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే గనక కన్యా రాశి వారు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే సిస్టమేటిక్ క్రమశిక్షణ. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్తే గనక కన్యా రాశి అనేది రాశి చక్రంలో ఆరవ రాశి. ఉత్తర రెండు మూడు నాలుగు పాదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వ్యక్తులు కన్యా రాశి కిందికి వస్తారు. ఈ రాశికి అధిపతి బుధుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే గనక కన్యా రాశి వారు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే సిస్టమేటిక్ క్రమశిక్షణ కూడా కలిగి ఉంటారు. ఇక ఈ వ్యక్తులు కొత్త వ్యక్తులు పరిచయమైనా కానీ పాత స్నేహితులు కానీ బంధాలను కానీ అస్సలు విడిచిపెట్టకూడదు. ఇక బంధానికి అనుబంధానికి చాలా ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు. వీరికి మేలు చేసిన వ్యక్తులను ఎప్పటికీ కూడా మర్చిపోకుండా గుర్తుపెట్టుకుంటూ ఉంటారు.
ఇక క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ వీరికి ఆవేశం ఎక్కువగా ఉంటుంది. ఇతరులు రెచ్చగొడితే రెచ్చిపోయే స్వభావం కూడా కలిగి ఉంటారు. ఈ లక్షణాలు వీరి యొక్క స్వభావంతో జీవితంలో కొన్ని ఇబ్బందికర పరిస్థితులు వీరికి తీసుకువస్తాయి. తమ బాధను గురించి కావచ్చు, బాధ్యతల గురించి కావచ్చు, ఇతరులకు చెప్పుకోవాలని అస్సలు అనుకోరు. బాధను అధికంగా మనసులోనే దాచుకుంటూ ఉంటారు. ఉన్న విషయాన్ని నిర్మాణ సంఘం చెప్పడం వల్ల వీరి యొక్క విరోధాలు కూడా ఈ విధంగా వస్తాయి. ఈ విధానాన్ని మార్చుకోవడానికి ప్రయత్నం చేసి విఫలమవుతూ ఉంటారు. అలాగే మధ్య వ్యక్తిత్వం కూడా ముందు నిలుస్తారు. ఇతరులకు హామీ ఇచ్చి వారి ద్వారా కూడా వీళ్ళు అనేది చిక్కుల్లో చిక్కుకునే ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఇక సాంకేతిక విద్య, వైద్య రంగాలలో కూడా బాగా రాణిస్తారు. ప్రజా సంబంధ విచిత్ర విచిత్రమైన వ్యాపారాలు అనుభవాన్ని కలిగి ఉంటారు. అయితే వీరి యొక్క జీవితంలో కనుక మనం చూసుకున్నట్లయితే కన్యారాశి వారి యొక్క జాతకం ప్రకారం సెప్టెంబర్ ఆరవ తారీఖు శనివారం రోజున వీరి యొక్క దినఫలాల ప్రకారం కన్యారాశి వ్యక్తులకు ఏ విధంగా ఉంటాయి, అలాగే ఈ రోజున అనేది వీరి యొక్క జీవితంలో సాంకేతికంగా ఉంటుంది. వీరు అనేది ఒక పెద్ద సమస్య తీరే అవకాశాలు ఉన్నాయి. అంటే మీ కుటుంబానికి సంబంధించింది కావచ్చు, మీ వైవాహిక జీవితానికి సంబంధించింది కావచ్చు, మీ యొక్క లైఫ్ పార్ట్నర్కి సంబంధించింది కావచ్చు, మీ యొక్క కుటుంబ సభ్యులకి సంబంధించింది కావచ్చు. అంటే మీ యొక్క వ్యక్తిగత విషయానికి సంబంధించినటువంటి, కుటుంబానికి సంబంధించినటువంటి ఏదో ఒక పెద్ద సమస్యనైతే మీరు చాలా కాలంగా ఇబ్బంది పెట్టి ఆ సమస్యకు పరిష్కారం అయితే ఈరోజు మీరు అనేది అన్వేషించబోతున్నారు. ఇక కుటుంబ సభ్యులకు కూడా మనసు విప్పి ఈ సమస్య గురించి మీరు మాట్లాడుకోబోతున్నారు. అలాంటి ఒక పెద్ద సమస్య అయితే మిమ్మల్ని మానసికంగా ఎంతగా కృంగదీసే అవకాశం అయితే ఎంతగానో ఉంటుంది. అటువంటి ఒక పెద్ద సమస్యకు పరిష్కారం అయితే లభించబోతుంది. అంటే ఉదాహరణకు ఏదే ఏదైనా ఎవరైనా మీకు దానికి సంబంధించిన మంచి అడ్వాన్స్ని ఇవ్వడం కావచ్చు, లేదా ఇతర వ్యక్తుల గైడెన్స్ ద్వారా కావచ్చు, ఇతర వ్యక్తుల యొక్క సలహాలు సూచనలు పాటించడం ద్వారా కావచ్చు, మీ యొక్క వ్యక్తిగత జీవితానికి సంబంధించిన ఒక అతిపెద్ద సమస్య అయితే పరిష్కారం అయితే మీ కుటుంబానికి సంబంధించినటువంటి ఒక పెద్ద సమస్యకి దానికి పరిష్కారం అయితే ఈరోజు దొరకబోతుంది. మీరు చాలా ఆనందాన్ని కలిగించేటువంటి సంఘటనని చెప్పుకోవచ్చు. ఇక ఈ విధంగా చాలా కాలం నుండి మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నటువంటి ఒక సమస్య అయితే మీకు ఈరోజు పరిష్కారం దొరకబోతుంది. ఇక మీ కుటుంబ సభ్యులకు చాలా ఆనందాన్ని ఇచ్చేటువంటి అంశం అయినతే చెప్పుకోవాలి. ముఖ్యంగా మిగిలిన అంశాలు కనుక చూసుకున్నట్లయితే ఇక కన్యారాశి వారు వ్యక్తులు చాలా కాలం క్రితం నుండి ఒక పనిని మధ్యలో ఆపేశారు. అంటే అది మీ యొక్క వృత్తి జీవితానికి సంబంధించింది కావచ్చు. మీరు పని చేయలేక పోతున్నారు. ఆ పని పూర్తి చేయాలని ఎన్నోసార్లు మొదలుపెట్టినా కానీ ఆ పని మాత్రం పూర్తి అనేది కావడం లేదు. ఎన్నో రకాల ఆటంకాలు మీకు అడ్డంకులు కన్నిలుస్తున్నాయి. అటువంటి పని అయితే ఈరోజు అనేది పూర్తి కాబోతుంది. ఇక అయితే మీకు చక్కటి అవకాశం అయితే మీ ముందుకు రాబోతుంది. ఈ పనిని మీరు ఖచ్చితంగా పూర్తి చేయగలుగుతారు. ఈ యొక్క కన్యారాశి వారి యొక్క జీవితంలో కొన్ని మేలుకవలు నేర్చుకోబోతున్నారు. ఇక వినియోగదారుల్లో ఒకరు అభివృద్ధికి సంబంధించిన కొన్ని ముఖ్యమైన సూచనలు మీకు అందజేయబోతున్నారు. అయితే ఈ రోజు దినఫలాల ప్రకారం అయితే కన్యారాశి వ్యక్తులకు అనేది ప్రతికూలత ఔషధాన్ని చెప్పుకోవాలి. అయితే ముఖ్యంగా ఈ రోజు దినఫలాల ప్రకారం కన్యారాశి వారికి ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో, అంటే ఉద్యోగ అవకాశం కోసం ఎదురు చూస్తున్నటువంటి వ్యక్తులు ఉన్నారో అటువంటి వ్యక్తులకు అనేది ఈరోజు చక్కటి అవకాశం దొరుకుతుంది. సో ఈరోజు ప్రతికూలతలను అనుకూలతలుగా మార్చుకోవడానికి మీకు అనేది ఖచ్చితంగా శివ దేవారాధన చేసుకోవాలి. మంచి పుణ్య ఫలితాన్ని ఇస్తుంది. అలాగే మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. పేదలకు, అనాథలకు, అభాగ్యులకు చెప్పులను, పాదరక్షలను, గొడుగులను దానంగా ఇవ్వడం ద్వారా కూడా మంచి పుణ్య ఫలితాలను ఖచ్చితంగా పొందుకుంటారు. సో చూసారు కదండి, ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.